ప‌వ‌న్ కళ్యాణ్ ఆంధ్ర‌ప్ర‌దేశ్ ఉప ముఖ్యమంత్రి. ఆయన పనితీరు ప్రత్యేకంగా నిలుస్తోంది. సాధారణంగా జీవించేవారు ఒక్కసారి ఎమ్మెల్యే అయితే ఖరీదైన కార్లు, చుట్టూ జనాలతో హడావిడి చేస్తుంటారు. మెగాస్టార్ తమ్ముడిగా అన్ని సౌకర్యాలు ఉన్నా సాదా సీదాగానే గడుపుతారు. పవర్ స్టార్గా ఎదిగినా సామాన్యుడిగానే వ్యవహరిస్తారు. ఎమ్మెల్యేగా, ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి వినూత్నంగానే ఆలోచిస్తున్నారు. తనను కలిసే వారికి కనులకు ఇంపైనవి కాకుండా ప్రజలకు ఉపయోగపడేలా కూరగాయలు తీసుకురావాలని చెప్పి వినూత్న నిర్ణయం తీసుకుని రాష్ట్రంలో మరోసారి ట్రెండ్ సెట్ చేశారు. వైసీపీ నాయకులు అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని విమర్శల దాడి చేశారు. ఆయన మాత్రం షణ్ముఖ వ్యూహంతో తన వ్యూహాలు అమలు చేయడంతో ఊహించని ఫలితాలొచ్చాయి. వైసీపీని కేవలం 11 సీట్లకే పరిమితం చేశారు. జనసేన పోటీ చేసిన 21 సీట్లలో 21 విజయం సాధించింది. కూటమి ప్రభుత్వం ఏర్పడటంలో కీలకంగా వ్యవహరించారు. ప్రధాని నరేంద్ర మోదీ తుఫాన్ అని కీర్తించినా ఎక్కడా కూడా అహాన్ని ప్రదర్శించలేదు. తన మనసుకు నచ్చిన పంచాయతీరాజ్, పర్యావరణం, అటవీ శాఖలు తీసుకుని అధికారులతో రివ్యూలు చేస్తూ తెలియని విషయాలు తెలుసుకుంటూ నిత్య విద్యార్థిలా మారిపోయారు. సహించలేనివి చూస్తూ నాయకులను హెచ్చరిస్తూ డిప్యూటీ సీఎం అంటే ఇలాగే ఉండాలని అనే స్టైలే వేరు అన్న రీతిలో ఆయన వెళ్తున్నారు. ప‌వ‌న్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టాక చాలా మంది పూల బొకేలు, శాలువాలు, దేవుని ప్రతిమలిస్తూ తమ విధేయత చాటుకునే ప్రయత్నం చేస్తుంటారు. పవన్ మాత్రం ప్రత్యేకంగా ఆలోచించారు. తనను కలిసేందుకు వచ్చేవారు శాలువాలు, బొకేలు తీసుకురావద్దని, వస్తే ఖాళీగా రండి, లేకపోతే పేదలకు ఉపయోగపడేవి తీసుకురావాలని సూచించారు. ఈ నిర్ణయంతో ఆయనపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. పవన్ పిలుపుతో జనసేన ఎంపీలు, ఎమ్మెల్యేలు, నాయకులు ఆచరణ మొదలుపెట్టారు.
ఆంధ్ర‌ప్ర‌దేశ్ ప్రభుత్వానికి సంబంధించి కీలకమైన శాఖ పంచాయతీరాజ్ శాఖ, అలాగే ఆంధ్ర‌ప్ర‌దేశ్ వెన్నుముకి శాఖ, ప్రభుత్వ ఉద్యోగులు, అనేక సంఘాలు, వారి నాయకులు, మీరందరూ ఈ రోజున ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలుపుతున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం క్షమించాలి, కొంతమంది సంఘాల నాయకులు వచ్చినప్పుడు మొదటి రోజు ఛార్జ్ తీసుకున్నప్పుడు చాలామంది ఎక్కువ వచ్చేయటం వల్ల నాకు ప్రత్యేకమైన ఇబ్బంది ఉంటుంది. సో దాంట్లో మీ సంఘాల నాయకులందరినీ కలుసుకోలేకపోయాను, దానికి క్షమించాలి. అందుకని వెంటనే నా దృష్టికి రాగానే వెంటనే మీకు ఫోన్ చేసి మీతోనే మాట్లాడినట్టున్నాను. అంటే నా ఉద్దేశం ఏంటంటే నిర్లక్ష్యం చేసే వ్యక్తిని కాదని చెప్పడానికి, చిన్న చూపు చిన్న చూపు చూసే వ్యక్తిని కాదు. మీ సమస్య నా సమస్య. అది చాలాసార్లు సభలో చెప్పాను, కానీ ఇప్పుడు ప్రత్యేకించి ఛార్జ్ తీసుకున్న తర్వాత మీకు మళ్ళీ మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. మీకు మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తిని, మీ సమస్యల్ని పరిష్కరించడం ఎంత త్వరగా పరిష్కరించడం అనేది నా ఒక్కడి చేతిలో లేదు. కానీ మీ సమస్యల్ని వినగలిగే శక్తి ఉన్నవాడిని. ముందు సమస్యని వింటే ఒక పరిష్కారం దొరుకుతుంది. వినటానికి అలసట అందరికీ. సో నేను మీకు ప్రత్యేకించి తెలియజేసుకునేది, నేను వినే వ్యక్తిని. ఇందాక మీ సహచరులు ఎవరు వచ్చి ఇక్కడికి ఇచ్చారు, సహచరులు, అది ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపాదికన మీరు ఆ సమస్యను పరిష్కరిస్తారు. మీరు వచ్చి ఇచ్చారు. ఇలాంటివి చేయడానికంటే నాకు మీరు ఇందాక ముందు సంఘాల పెద్దలు కూడా మాట్లాడుతూ చాలామంది గతంలో కూడా మీరు సమ్మెలు, గత ప్రభుత్వం మీద మా కోపం ఉంది, మీకు ఈ ప్రభుత్వం మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇందాక. ఒక్కటి ఏంటంటే ఇది అందరం కలిసి పనిచేయాలి, మినిస్ట్రీ కానీ ఉద్యోగులు కానీ. గతంలో ఎవరు ఎలా చేశారో నాకు తెలీదు, మీరందరూ వింటా ఉంటే నేను సమస్యలు వింటా ఉన్నా. కాకపోతే ఇది చాలా పురాతనమైన, చాలా బలమైన వ్యవస్థ, చాలా పాత వ్యవస్థ ఇది. ప్రతిసారి వ్యవస్థకి ఒక తుప్పు పట్టినట్టు పట్టేస్తూ ఉంటాం. దీన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. దీనిని సమస్యలు ఏమైతే ఉన్నాయో మీ అందరికీ ప్రతి సంఘం తరపున ఇది ప్రత్యేకించి ఒక ఓవరాల్గా మేము ఇలా చేయదలుచుకున్నాం, మా సమస్యలు ఇవి, లేదంటే.
కనులకు ఇంపైనవి కాకుండా పేదలకు ఉపయోగపడేవి తీసుకురావాలని సూచించారు. పట్టు పెంచుకుంటూనే ప్రజాప్రతినిధులకు సందేశం ఇచ్చారు. సామాన్యుడిలా వ్యవహరిస్తూ తన పని తాను చేసుకుపోతున్న ప‌వ‌న్ కళ్యాణ్ నేటి తరానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ బయటకు వస్తే హెలికాప్టర్లో వెళ్లినా రోడ్డుపై హడావిడి చేసేవారు. రోడ్లకు పరదాలు కట్టడం, చెట్లు నరికేయడం చేసేవారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పవన్ అహాన్ని ప్రదర్శించకుండా ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆయన బాటలో ప్రజాప్రతినిధులు నడిస్తే ఎంత బాగుంటుంది అని ప్రజలు భావిస్తున్నారు. ఇప్పటికే జనసేన శ్రేణులు ఆయన నిర్ణయాన్ని ఆచరణలో పెట్టేశారు. ఏదేమైనా AP deputy CM trend follow అవ‌రు..ట్రెండ్ set చేస్తారని ఆయన అభిమానులు చెప్పుకుంటున్నారు.